లలనా, ఇంత ప్రేమ నా పైన కోపమా?
ఇంత ప్రేమ అంటాడు, మళ్ళీ నా పైన కోపం అంటాడు, రెండు కలిపి అంటాడు ఆయన. ఇక
లలనా,
సిలికలు
నిన్ను చూచిన నా మనసెంతో
అయస్కాంతం లెక్క లాగుతుందంట, అయస్కాంతం అతికినట్టే
కలవరపడుతున్నా, కలవరపోతున్నా.
కలవరిస్తుంది లోపల మనసు.
దా, నా తొడపైన కూర్చుండుము, రండి
ఓ నీ కూర్చుందా
రమ్ము దేవి. తెలియరు నా ప్రాణ సఖియా, తెలియరు నా ప్రాణ సఖియా, రవే నా ముద్దు గుమ్మా. చెల్లమని ఇందురావే మాట్లాడముగా నా ప్రాణ సఖియా.
అంత చిత్రంగా ఉంటుంది, ఐక్యకత్తానట్టుంది వాడు.
రావే బంగారు బొమ్మ, రావే ముద్దుల మూట, నీ చక్క జలము ఎడులాగా ఇక ఉండే నేనే.
ఇంకా కొద్దిగా వంగి గిట్ల వేసేయి, ఇంకా కొద్దిగా గిట్ల అంగి గిట్ల చేయి.
నీ మాటలతో నా మనసును కరగదీశావు దేవి.
ఆహా,
నువ్వు లేక ఒక్క క్షణమైన ఉండగలనా?
ఉండగలనా?
ఉండగలనా? ఉండగలనా? నీవు లేక క్షణమైన నిల్వగలనా? నీవు లేక క్షణమైన నిల్వగలనా? నేను ఉండగలనా? ఒక్క క్షణమైనా ఉండగలనా?
నేను చెప్పినట్టు వింటావా?
మా చెల్లెకు ఎంతో కొంత ఇచ్చి సాగనపుదాము.
నా మాట వింటానంటేనే నీ ఇంట్లో కత్త, లేకుంటే నీది కప్పల వారి నాది చేపల వారి, నేను పోతా.
అవునా?
నా తల్లిగారింటికి నేను వెళ్ళిపోతా.
వద్దు వద్దు పోవద్దు, నువ్వు లేని బ్రతికి పెడతాము.
నేను చెప్పినట్టు వింటావు కదా? నేను చెప్పినట్టు ఎప్పుడు వింటానన్నావో ఈ కాను చెల్లి మీ చెల్లె ఇక్కడికి వచ్చి
వింటాను. ఆహా,
బియ్యం అడిగితే కొంగుల మర్చిపోయి,
అవునయ్యా.
పైసలు అడిగితే చేతుల కాళ్ళ మీద పడితే కాళ్ళతో జాడుతాను.
ఆహా,
అవును
అవునా?
ఒట్టి చేతుల మీ చెల్లెని ఎలా కొట్టినాం అనుకో, ఏ మనం ఎంతో కోటేశ్వర్లం అవుతుంది. ఇక కోటీశ్వరు ఎత్తుతాం.
చూడు, ఆతులే ఆతులు, ఆతులే ఆతులు అయినాయి, ఆతులే.
ఏ ఆస్తులు ఆస్తులు.
కర్మ మెటులాడుందో తెలియదా?
మారాత ఫలమా. తోడబుట్టిన తోడుడు నేను ఎలా వింసజేయుదునా? అనారాని మాట అంటున్నా. నా చెల్లెను ఎలా చెల్లెలా దైవమా, అయ్యో చెల్లెలా. నా తోడబుట్టిన తోడును అటువంటి మాటలు ఎలా పలకరించును?
అవునా?
అయినా లేకుంటే నా భార్య వెళ్ళిపోతుంది కదా.
ఆడదానికంటే ద్వారం పెడతాడు.
ఆ సమయకాలమందున భార్య అంటే బహు చింత కలవాడును కాబట్టి చెల్లెలంటే శరీరమైన కోపముతో నేను ఉంటేనే.
ఏమండి నేను చెప్పినట్టు చెయ్యిగా. మీ చెల్లెకు 5 పైసలు త్వరగా అవి ఇచ్చినావు అనుకో, నాకు అర్థమైంది అనుకో, అసలు నీ కొంపల్లే ఉండ నా ఇంటికి నేను పోతాను అత్తల్లి గారికి అని చెప్పి
5 పైసలు తొరిగా ఇచ్చినాం అనుకో, మర్రి చెట్టుకి ఎలా తీసుకొడతాం.
మరి చెట్టు కాదు 50 చెట్టు, 50 చెట్టు కనుక రెక్కలు తీసుకొస్తాం ఆడని ఆడావిడిగా ఏడేడు మేడలు చేరుకున్నాడు. ఆడబిడ్డ ఆడబిడ్డ స్నానం చేసినావా అమ్మ?
మరి స్నానం చేసినమ్మా నీ వదినమ్మ ఎప్పుడు పంపించారో బాత్రూంలో స్నానం ఆడాను. అయ్యయ్యో బట్టలు చూడపోతే మరి 3 మాసికల జాకెట్ 7 మాసికల చీర ఇచ్చావే, చినిపోయిన బట్టలు ఇచ్చాది అని బాత్రూంలో స్నానం చేసిందని ఆ బట్టలు వేసుకున్నాను. హడావిడిగా వదినమ్మ వద్దకు రాని వచ్చాను. దాయి దాయి దయగల్ల వదిన, దాయి దాయి దయగల్ల వదిన, దయగల్ల దానమున్నావు, దాయి దాయి దయగల్ల వదిన. అమ్మా వదినమ్మ, అమ్మా నాకు ఇస్తానన్నా సొమ్ములు, నాకు ఇస్తానన్నా నగలు, నాకు ఇస్తానన్నా.
నాకు నా సొమ్ములు నాకు ఇయ్యవన్నా, నాకు ఇస్తానన్న సొమ్ములు.
అమ్మా వదినమ్మ, ఆవిడ మెరుపుల చీర అద్దాల రేఖ ఘనమైన సొమ్ముల్లో గజ్జల్ల వడ్డాలు నాకు ఇస్తానన్నావు. తానం చేసి వచ్చినాక నాకు ఇస్తానన్న సొమ్ములు ఇస్తే ఆభరణాలన్నీ ధరించుకొని అత్తగారింటికి వెళ్తాను. నాకు ఇస్తానన్న నగలు ఇయ్యవా అత్తమ్మ?
అయ్యయ్యో ఆడబిడ్డ, మీ అన్న గురించి నీకు తెలియదా?
అవును
మీ అన్న కోపదారి, అవన్నీ నీకు చేయించి పెట్టిండు అనుకుంటానవా?
అవును అవును
అయ్యో నా ఆడబిడ్డ పెళ్ళి అవుతాంది. మీ అన్నయ్య చేయకున్నా గాని కన్నవారి కాళ్ళు మొక్కి మంది సొమ్ములన్నీ నడకొచ్చి నీ మీద పెట్టిన. మా ఆడబిడ్డ శృంగారంగా ఉండాలి, అందరికి కనబడాలి పెళ్ళిలాని. ఇక పెళ్ళి అయింది కదా, వాళ్ళ సొమ్ములు వాళ్ళ కొంచెం ఇచ్చి వచ్చిన. ఇక అమ్మ నేను ఇస్తును కానీ మీ అన్నయ్య మంచోడు కాదు.
అవును
అవును
ఇక నువ్వు ఇప్పుడు మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళిపో, మీ అన్నయ్య ఎన్ని సొమ్ములు ఇస్తే ఇయ్యంగా నేను అద్దానా, నువ్వు కొంచెం వంగ నేను అద్దాను, మీ అన్నయ్య ఇచ్చినవి కట్టుకొని
అవును
అవునా తల్లి?
అవును.
చూసావా, మంది సొమ్ములు అన్ని వడకొచ్చి నీ పైన పెట్టాను. మీ అన్నయ్యతో మరి నువ్వు చెప్పుకుంటే నీకు ఇస్తున్నాడే, మీ అన్నయ్య దగ్గర తీసుకుని వెళ్ళని అంటున్నారే. నాకు తల్లి లేకపోయినా తండ్రి లేకపోయినా సాది పెంచిన పెద్ద చేసిన వాడు మా అన్నయ్య ఉన్నాడు. మరి మా అన్నయ్య తప్ప నాకు ఎవరు లేరు అని హడావిడిగా మా పెద్దన్న ఉన్న వద్దకు మరి సవకచ్చిరు కాడికి రాని వచ్చాను. అన్నా దాయి దాయి వన్నా దయగల్లవాడా అన్నయ్య,
దాయి దాయి అన్నాదే గల్లవాడా
అన్నయ్య, అన్నయ్యో దయగల్ల నాయన్న నీకు దండములే నాయన్న.
దయగల్లా.
అన్నయ్య హాడి బిడ్డల మీద వరులు గల్లోడా నాయన్న. అన్నయ్య చెల్లెళ్ళ మీద ఒక్క శమగల్లవాడు నాయన్న.
చెల్లెళ్ళ మీద
అన్నయ్య అన్నయ్యో నాకు తల్లి లేకున్నా తండ్రి లేకున్నా
అన్నయ్యో మన తల్లి లేకున్నా తండ్రి లేకున్నా
అన్నయ్య తల్లోలే తండ్రోలే నన్ను దాదినావు
తల్లోల తండ్రోల
అన్నయ్యో మారు మారు సుపులు నీకు వేళనన్నా నాయనా.
మారు మారు చూపు నీకేలనన్నా
అన్నయ్యో తోడ చెల్లె మీద కోపమేలానే నాయన్న.
తోడ చెల్లెల మీద కోపమేలానే.
అన్నయ్య నీకు నీ పాదాలకు వందనాలు అన్నయ్య. అన్నయ్య అని ఇటు పిలుస్తుంటే అక్కడ చూస్తున్నావు అన్నయ్య. అన్నయ్య అని ఇటు తిరిగి పిలుస్తుంటే అక్కడ చూస్తున్నావు అన్నయ్య. నా మీద నీకు కోపమేలా అన్నయ్య? తల్లి లేకపోయినా తండ్రి లేకపోయినా సాది పెంచి పెద్ద చేసిన వాడు అన్నయ్య. ఈ చెల్లె మీద నీ కోపం ఎలా వస్తున్నది అన్నయ్య? చినిపోయిన చీర కట్టుకొని పిచ్చి రూపం కొద్ది వస్తుంటే అన్నయ్య ఈ చెల్లెని నీ కానస్తలేనా అన్నయ్య? అన్నయ్య నీ కాలు మొక్తా అన్నయ్య.
మూర్ఖురాలా, ఎవతివే నీవు? నా చెల్లెవా? నేను నీకు అన్ననా? అన్ననని ఇప్పుడు జ్ఞాపకం వచ్చిందా? మీ వదినే తెలివి కలది, నీకు పెళ్లి అయినాది, చక్కటి వస్త్రములు ఇచ్చాది.
అన్నయ్య సినిపోయిన అన్నయ్య, నువ్వేనా అన్నయ్య ఇంతటి మాట అంటున్నావు?
వెళ్ళు, మీ అత్తవారి ఇంటికి వెళ్ళు.
సినిగిపోయిన చీర కట్టుకుని అత్తగారింటికి ఎలా వెళ్తున్నా అన్నయ్య? నా మీద ఉన్న ఆభరణాలన్నీ తీసుకువెళ్ళింది వదినమ్మ. ఈ పిచ్చి రూపం కొద్ది అత్తగారింటికి వెళ్ళమంటావా అన్నయ్య? అమ్మ చెప్పిన మాటలు మర్చిపోయినవా అన్నయ్య? బాబు చెప్పిన మాటలు మర్చిపోయినవా అన్నయ్య? నాకు విత్తనన్న సొమ్ములు నాకు ఇచ్చి అత్తగారింటికి సాగనంపవా అన్నయ్య? అన్న దయగల్లాని మనసు ఎట్లా మారేనన్నా అన్నయ్యో, అన్న అమ్మ చెప్పిన మాట.